కోట్లల్లో అప్పు ఉన్నా సరే అది తిరిపోవాలంటే శుక్రవారం ప్రతి ఒక్క ఇల్లాలు ఇలా చేసి చూడండి. పరిపూర్ణమైన ఆనందం, ఐశ్వర్యం, సంపద మీకు దక్కుతాయి. ఇంటిని చక్కగా పరిశుభ్రంగా పెట్టుకోవాలి. లక్ష్మీదేవి సంతోషిస్తుంది. పూజ గదిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. పరిమళం వెదజల్లేటువంటి పూలతో పూజ చేసుకోవాలి. మనసుకి హాయిగా ఉంటుంది. కొబ్బరికాయ తప్పనిసరిగా పెట్టుకోవాలి. కొబ్బరికాయని శ్రీఫలం అంటారు. అంటే లక్ష్మీ ఫలం. అత్యంత స్వచ్ఛమైనది కాబట్టి దీన్ని ఇంట్లో ఉంచుకుంటే లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టు అవుతుంది. ఇంకొకటి, కొబ్బరికాయని ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి డబ్బు నిల్వ చేసే చోట భద్రంగా దాచి ఉంచుకుంటే మీ సంపద రెట్టింపు అవుతుంది. శుక్రవారం రోజున ఆవులకు గడ్డి తినిపించండి, బెల్లాన్ని తినిపించండి, నేతితో దీపారాధన చేయండి. ఇలా కొన్ని వారాలు చేసి చూడండి. మీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఆ లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది.